A B C D వద్దురా, A B C D వద్దురా. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో. మాలల ఐక్యత.
మొన్న ఒకటో తారీఖున వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు అది నిజమైన సుప్రీంకోర్టు తీర్పు కాదని మేము భావిస్తున్నాం. మేము కోర్టుకు వ్యతిరేకం కాదు, కానీ ఇది మోడీ తీర్పుగా మేము అభివర్ణిస్తున్నాం. కావాలని మరి పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణ చేయాలంటే పార్లమెంట్లోనే బిల్లు పెట్టి పాస్ చేయాలనేది ప్రధానమంత్రికి తెలుసు, ఇక్కడ సీఎం గారికి కూడా తెలుసు. ఇది ఉట్టుట్టి మాలమాదిగల మంది చిచ్చు పెట్టడానికే ఇది ఒక తీర్పు, కానీ ఇది వేరే కానే కాదు. ఎట్టి పరిస్థితులు ఇచ్చినంత మాత్రాన మేము ఈరోజు మాజీ సోదరులకు కూడా చెప్తున్నాం, ఇది నిజమైన తీర్పు కాదు. మేము కంపల్సరీ లీవ్ పిటిషన్ వేసి అప్పీల్కి పోతాం. గతంలో సుప్రీంకోర్టు వచ్చినప్పుడు కూడా నాకు రెండుసార్లు తీర్పు తర్వాత ఇదే చంద్రబాబు పీరియడ్లో కూడా ఏబిసిడీలు చేస్తే ఆమె చెంపపెట్టుగా సుప్రీంకోర్టు తీర్పు తీర్పు వచ్చింది. ఒక సో ఒకసారి తీర్పు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఆరు జడ్జిల తీర్పు అనేది ఇది కరెక్ట్ కాదు. మళ్ళీ మేము అప్పీల్కి వెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఆదర బాదరతో అసెంబ్లీ నడుస్తుందని మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడే హెచ్చరిస్తున్నాం, ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మీరు మాలల సహకారంతోనే ఈరోజు అధిగమించి ఈరోజు మమ్మల్ని తొక్కాలని చూస్తే తప్పకుండా కూడా ఫ్యూచర్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. మీరు పండగ అయిపోయింది, అసెంబ్లీ అయిపోయింది, పార్లమెంట్ అయిపోయిందని మీరు ఇది చేస్తే నిజమైన చెట్టు కొమ్మలు ఈరోజు పార్లమెంటులో మన ప్రభుత్వంలో ఈ యొక్క లోకల్ బడి అది గ్రామ పంచాయతీ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీసీలు కావచ్చు, మా ప్రథమ అప్పుడు చూపిస్తాం బిడ్డ. నువ్వు ఎక్కువ చేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎక్కువ చెయ్యకు, అవసరం లేదు నీకు. నువ్వు సుప్రీంకోర్టు ఇచ్చిన తర్వాత చూస్తాం అనొచ్చు. నేను ఆర్డినెన్స్ తెస్తా, అవసరం అనుకుంటే నేను డిఎస్సి ఆపుతా అంటే డిఎస్సి ఆల్రెడీ పాపం పిల్లలు ఈరోజు రాసేసి రేపు ఎల్లుండి రిజల్ట్ వచ్చే రోజులలో నువ్వు కాలయాపన చేసుకోవడానికి ఇంకా ఆరు నెలలు ఏడాది పెంచడానికి ఆర్డినెన్స్ తెస్తానని నేను తప్పకుండా మీరు కావాలని మాది వాళ్ళ కోసం ఇదే ఆరోగ్య శాఖ మంత్రి గారికి కూడా మేము హెచ్చరిస్తున్నాం. రాజీనామా నువ్వు మాదిగోడు కాబట్టి మాదిగోళ్ళకు సపోర్ట్ చేస్తున్నావు, మేము తప్పకుండా నీ నియోజకవర్గాన్ని కూడా ధర్నాలు చేసి మీరు మాల మాదిగలకి ఈక్వల్ చూడాలి, కూర్చోబెట్టి అన్నదమ్ములుగా పంచాయతీ ఎంపాలి. కానీ మీరు అజ్జం పోసి సపరేట్ అడ్వకేట్ను పంపించి మీరు ఇది చేసుకుంటే మాలళ్ళు ఊరుకోరు. గతంలో కూడా చంద్రబాబు నాయుడికి ఇంటికి పంపించిండ్రు, అదే గతి రేవంత్ రెడ్డి గారికి కూడా పడుతుంది. మేము హెచ్చరిస్తున్నాం, ఇది మా బాధ, మా ఆవేదన. సుప్రీంకోర్టులో వచ్చినంత మాత్రాన అది మోడీ గారు చేసిన పనికి కూడా మీరు కూడా లోపల లోపల ఒత్తాసు పలికి మోడీ గారితో చేయగలిపినరేమని మాకు డౌట్ వస్తుంది కాంగ్రెస్ పార్టీకి కూడా. కాబట్టి ఇది సోనియా గాంధీ దృష్టిలో, రాహుల్ గాంధీ దృష్టిలో తీసుకెళ్తాం. ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని మేము రక్షించుకుంటాం. మా బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ షెడ్యూల్ కులాలకు విడదీయడానికి లేదని ఆల్రెడీ ఆర్టికల్కి రాసినాక కూడా వీళ్ళు తమాషాలు చేస్తున్నారు. కావాలని పబ్బం కట్టుకోవడానికి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికన్నా ఆర్డినెన్స్ పక్కకు పడే మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఇప్పుడు సిక్స్త్ బెంచ్ వచ్చింది కదా, నైన్త్ బెంచ్ ఉంది, లెవెన్త్ బెంచ్ ఉంది, థర్టీన్త్ బెంచ్ ఉంది. అది అన్నీ వచ్చినాక నీ ఇష్టమున్న రాజ్యం కలుపుకో, నువ్వు చంద్రబాబుతోని ఊడెక్కుని ఏదైనా చేసుకో, కానీ మాకు దగా చేస్తే మాత్రం మాలలు ఊరుకోరు. ఇన్ని రోజులు పోనీ పోనీ మాకు మనువాద పార్టీలతో ఇష్టం లేదని నీ దగ్గర పట్టం కడితే నువ్వు కూడా మాకు ఇబ్బంది పెడితే మేము నిజంగా మా శక్తి యుక్తులతో నీకు నీ మా సంగతి ఏమో చూపిస్తాం. జై తెలంగాణ.
నాయుడు రాజు, జై భీమ్. ఎందుకంటే మొన్న మొదటి తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు కేవలం అది మోడీ గారి జడ్జిమెంటు. మందకృష్ణ గారు మా మాదిగ గారు మాట్లాడిన విషయం ఏంటంటే, ఆయన కేవలం మోడీ మోడీ గారిని, అమిత్ షా గారిని, వెంకయ్య నాయుడు గారిని పొగడడం ఇది ఎంతవరకు సమంజసం? ఇది ప్రభుత్వాన్ని లోబర్చి లోబర్చి మమ్మ మమ్మల్ని మభ్యపెట్టడానికి ఇది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారము వన్ బై థర్డ్ మెజార్టీ ఉంటేనే ఇక్కడ అన్ని రాష్ట్రాలు, ఇక్కడ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వన్ బై థర్డ్, పంతొమ్మిది రాష్ట్రాల్లో మీరు పార్ల అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత మీరు అక్కడ రూపకల్ప రూపకల్పన చట్టం చేయాల్సి ఉంటుంది. మీరు చట్టాన్ని వ్యతిరేకించి గతంలోనూ సుప్రీంకోర్టు గారు, సుప్రీంకోర్టు జడ్జి గారు ఈ జడ్జిమెంట్ని కొట్టేశారు. అయినా కానీ మీరు ఏడో బెంచ్ను ఏడో బెంచ్కి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి ఆరుగురు సిట్టింగ్ జడ్జిలతో మీ ఇంజక్షన్తో ఇక్కడ పనిచేసిందని మేము మేము ఇక్కడ మందకృష్ణ మాదిగ గారి వాయిస్ విన్న తర్వాత మాకు ఇది ఏకపక్ష వైఖరి అని వినబడుతుంది. గత ఎన్నికల్లో, గత ఎమ్మెల్యే ఎన్నికల్లో మేము కాంగ్రెస్ వెన్నంటూ ఉన్నాం.
ఈరోజు NIZAMABAD జిల్లా మాల మహానాడు తరపున SC వర్గీకరణకు వ్యతిరేకంగా మేము కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ యొక్క SC వర్గీకరణ అనే అంశం పార్లమెంటులో టూ బై త్రీ మెజారిటీ మెజారిటీతో చట్టం చేసిన తర్వాతనే, రాష్ట్రపతి గారి ఆమోదం పొందిన తర్వాత చేయాల్సినటువంటి ఈ SC వర్గీకరణ ఇష్యూను సుప్రీంకోర్టు గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ చేసిండ్రో అలాంటి టైంలో ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదు SC వర్గీకరణ చేయనీకి అనే అంశం సుప్రీంకోర్టే చెప్పింది. మళ్ళీ ఈరోజు అదే సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అనుమతిస్తూ SC వర్గీకరణ చే చేసుకోవచ్చు అని చెప్పడము అవివేకంగా ఉంది ఇది. కాబట్టి పార్లమెంట్లో టూ బై త్రీ మెజార్టీతో చట్టం చేయండి, చట్టం చేసిన తర్వాతనే రాజ్యా ఈ SC వర్గీకరణ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. మూడు వందల నలభై ఒకటి అండ్ మూడు వందల నలభై రెండు రాజ్య ఆర్టికల్లో ఉన్నటువంటి సవరణలు ఏదైనా చేయదలిస్తే ఫస్ట్ ముందుగా వాటికి సంబంధించి పార్లమెంట్లో చట్టం చేయాలి. ఆ చట్టం రాష్ట్రాలకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన విషయాన్ని గమనించాలని తెలియజేస్తూ ఈ వర్గీకరణ అంశాన్ని పునఃపరిశీలించి ఈ రివ్యూ పిటిషన్ ద్వారా పునఃపరిశీలించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. జై భీమ్.
నా పేరు రమేష్ రావణ్. నేను దళిత ఐక్య వేదిక కార్యాచరణ మహాసభ రాష్ట్ర అధ్యక్షుడను. ఈరోజు కేంద్ర ప్రభుత్వం విభజించు పాలించు అన్న రీతిన కులానికి కులానికి మధ్యన చిచ్చుపెట్టి, మతానికి మతానికి మధ్యన చిచ్చుపెట్టి, మనుషులకు మనుషులకు మధ్యన చిచ్చుపెట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటుంది. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వత్తాసు పలుకుతున్నట్లు మాకు అర్థమవుతుంది. మాలలను ఎవరు తక్కువంచనేసినా చరిత్రహీనులుగా మిగిలిపోయారు. ఈరోజు మాదిగలు ఎప్పుడైతే బీజేపీ వైపు తమ స్టాండ్ తీసుకున్నారో మాలలంతా కాంగ్రెస్ వైపున నిలిచి కాంగ్రెస్కు అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది మంది ఎంపీలను కట్టబెట్టడంలో మాలల పాత్ర చాలా స్పష్టంగా కనిపిస్తున్నది. మేము తెలియజేసేది ఒకటే, ఈ దేశంలో ఉన్న రాజకీయ పార్టీలన్నీ కూడా మాలలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. కానీ మాలవాడు అనే మాలను ఓటు బ్యాంకుగా మాత్రమే వాడుకుంటున్నారు తప్ప మాలల పట్ల ఎవరికి కూడా సరైన ప్రేమ, సానుభూతి లేదు. మాలల యొక్క సహనాన్ని మీరు పరీక్షిస్తే బిడ్డ రానున్న రోజుల్లో మీ రాజకీయ నాయకులకు పుట్టగతలు ఉండవు. మీ మనువాద పార్టీలను మట్టిలో దొక్కుతాం. ఖబర్దార్. జై బా జై భీమ్.